ఇది ప్రజాగళం కేండిల్ మీడియా న్యూస్ తెలుగు. వికలాంగుల ఆర్తనాదం అర్హుల పింఛన్ ఆంపట్. కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పింఛన్ కోల్పోయిన అర్హులైన వికలాంగులు ఫిర్యాదులు పెద్ద ఎత్తున చేశారు. ఈ సందర్భంగా వికలాంగుల అధ్యక్షులు మాట్లాడుతూ మాకు న్యాయం జరగాలని కోరుకున్నారు.
మర్చిపోతున్నారు. మరి ఏ విధంగా సర్టిఫికేట్లు ఇస్తున్నారో నాకు అర్థమవుతలేదు. దయవించి పునఃపరిశీలన చేసి నిజమైన వికలాంగుడికి ఎప్పుడు కూడా న్యాయం జరిగే విధంగా చర్య ప్రభుత్వం వారు చర్య తీసుకోవాలని కోరుకుంటూ తెలియజేసుకుంటున్నాను సార్.
సార్, మీ పేరు, మీ హోదా?
నా పేరు వమ్మి గుర్రయ్య, వైఎస్ఆర్సీపీ జిల్లా వికలాంగుల అధ్యక్షుని sir.
Okay sir, thank you sir.
ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి వికలాంగుల వెరిఫికేషన్ కార్యక్రమంలో నిజమైన వికలాంగులకి అన్యాయం జరుగుతుంది, డూప్లికేట్ వికలాంగులకి న్యాయం జరుగుతుంది. మరి అలాగే ఎందుకు జరుగుతుంది? ఒక్కసారి డాక్టర్ గారు సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత ఎప్పుడన్నా క్యాన్సిల్ చేయడం, మళ్ళీ పర్సంటేజ్ పెరగడం, పర్సంటేజ్ తగ్గడం ఉంటుందంటారా? ఒక వికలాంగత్వం పోలియోలో ఉన్నటువంటి వ్యక్తికి దినదినంగా ప్రత్యేకించి ఇంకా శాతం పెరిగితే తప్ప తరిగే అవకాశం ఉండదండి. కనుక వికలాంగులకి వెరిఫికేషన్ చేసేది ఒక యంత్రం అంటే లేకుండా వాళ్ళు ఇష్టానుసారంగానే డాక్టర్లు పర్సంటేజ్ ఉన్నటువంటి తొంభై పర్సెంటేజ్ ఉన్న వాళ్ళకి అరవై పర్సెంటేజ్, అరవై పర్సెంటేజ్ ఉన్న వాళ్ళకి డెబ్బై పర్సెంటేజు ఇలాగా వేయడం ఎంతవరకు న్యాయం అర్థమవుతలేదండి. నిజంగా రెండు కాళ్ళు లేనటువంటి వికలాంగుడిని చూస్తుంటే అతను వికలాంగుడని తెలుసుండు కూడా మరి ఎంత దో దౌర్భాగ్యం లేక లేక డాక్టర్లు ఏ విధంగా సర్టిఫికేట్ ఇస్తున్నారు, ఏమీ లేదని ఇస్తున్నారంటే మరి అర్థమవుతలేదండి. నిజంగా నిజమైన వికలాంగుడికి మాత్రం అన్యాయమే జరుగుతుంది, డూప్లికేట్ వికలాంగులకు మాత్రం మాత్రం న్యాయమే జరుగుతుందండి. ఏంటంటే నిజమైన వికలాంగుడు ఎక్కడికి వెళ్ళలేడు, లోకల్లోనే ఉంటున్నాడు, ఇంట్లోనే ఉంటున్నాడు.
ముప్పై రెండు వేలు.
మరి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మన దివ్యాంగుల వివిధ శాఖల నుంచి డిజేబుల్డ్ లోపం లేకున్నా లోపం ఉన్నట్టుగా వాళ్ళకి నిర్ధారణ సర్టిఫికెట్లు తొలగించి వాళ్ళ మనోభావాలను కూడా వ్యక్తపరచడం జరుగుతుంది. మరి యాక్చువల్గా జెన్యున్గా డిజేబిలిటీ ఉన్నటువంటి వాళ్ళు కూడా తొలగించడం కూడా మరి ఈ రాష్ట్రంలో మరి దివ్యాంగులందరూ కూడా చాలా బాధాకరమైన విషయం. మరి ప్రభుత్వానికి తెలియపరిచింది ఏంటంటే దీంట్లో కొంతమంది అన్ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళని తొలగించడం దానికి ధర్మమే. మరి ఎప్పటి నుంచో ఎలిజిబిలిటీ అయ్యి ఉండి పోలియోతో, పక్షవాతంతో, రెండు కళ్ళు పోయి మానసికంగా మరుగుజ్జుతో అనేక రకాలైన వ్యాధులతో బాధపడుతున్నటువంటి శారీరక వికలాంగులని ఈ రోజున పెన్షన్ తొలగించడం అనేది కూడా మాకు అందరికీ కూడా వెళ్ళలేనటువంటి బాధాకరమైన విషయం. మరి ప్రభుత్వానికి మేము ఏం చెప్తున్నామంటే వీళ్ళందరికీ కూడా మళ్ళీ రీవెరిఫికేషన్ చేసి వీళ్ళకి సరైన న్యాయం జరిగించాలని కూడా మేము జిల్లా వ్యాప్తంగా కాకినాడ జిల్లా నుంచి చైతన్య వికలాంగుల జిల్లా యూనియన్ ప్రెసిడెంట్గా నేను మాట్లాడడం జరుగుతుంది. మరి దాని విషయంలో ప్రతి జిల్లా నుంచి కూడా దీనికి బయటికి రావడం జరుగుతుంది. అదే కాకినాడ జిల్లాలో కూడా ఈ రోజున గ్రీవెన్స్లో కూడా దివ్యాంగులందరూ కూడా ఈరోజు దవర రమారమిగా ఒక వంద మంది కూడా ఇచ్చి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. దీని మీద కలెక్టర్ గారు స్పందించి సరైన న్యాయం జరిగిస్తామని కూడా మాట హామీ ఇవ్వడం జరిగింది. మరి అట్లా కాకుండా వీళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతున్నట్లయితే ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా కూడా దివ్యాంగులందరూ కూడా బయటకు వచ్చి సరైన నిరసన వ్యక్తం చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఒక దివ్యాంగుడికి వెరిఫికేషన్ వెళ్ళేటప్పుడు సరైనటువంటి న్యాయం జరుగుతలేదు. అక్కడ వాళ్ళు సరైనటువంటి బాధ్యత ప్రకారంగా వెరిఫికేషన్ చేస్తలేదు. మరి దాన్ని మీరు ఖండించి వాళ్ళకి సరైన న్యాయం జరగాలని కూడా మేము ఈ యొక్క దివ్యాంగులుగా గ్రీవెన్స్లో కూడా మొదలుపెట్టడం జరిగింది. మరి అవన్నీ కూడా ప్రభుత్వానికి తెలియపరుస్తూ, ఎందుకంటే అందరూ దివ్యాంగులు కూడా పెన్షన్ మీద ఆధారపడి దీని మీదే జీవనోపాధి కొనసాగించే వాళ్ళు ఉన్నారు. మరి రాష్ట్రంలో చాలామంది ఈ యొక్క దుర్భాషమైన మాటల్ని తొలగించడంలో కూడా దివ్యాంగులు మరణించడం జరిగింది. మరి అలాంటి పరిస్థితి రాకుండా దివ్యాంగులకు న్యాయం జరిగేటట్లుగానే చేస్తారని కూడా జిల్లాముఖంగా దివ్యాంగుల తరఫున నేను ఈ రోజున ప్రభుత్వానికి వినిపించడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా నలభై శాతం నుంచి కూడా వంద శాతం ఉన్నటువంటి డిజేబుల్టీకి వాడికి పౌరుషత్వం ఉంది కాబట్టి ఈ లోకంలో మరి దివ్యాంగుడు ఈ లోకంలో బతకూడదా, వాడు జీవించకూడదా అన్న ఉద్దేశంతో కూడా మేము అడుగుతున్నాం. మరి దివ్యాంగులకి మరి అట్లాగే ఎప్పుడు కూడా వెరిఫికేషన్ జరగలేదు. మరి ఈ రోజున ప్రభుత్వాన్ని మేము ఎంతో సంయుక్తంగా మేము నమ్మి పెన్షన్ పెరిగినందుకు కూడా అందరూ కూడా వ్యక్తం చేసాం. మరి ఈ రోజున మళ్ళీ వెరిఫికేషన్ అనే దానిలో కూడా చాలామందికి అన్యాయం జరిగింది కాబట్టి ఆ వెరిఫికేషన్ అన్యాయాన్ని తొలగించి న్యాయం జరిగేటట్లుగా మేము పోరాటం జరుగుతామని కూడా మేము ఈ యొక్క విన్నపాలను చేయించుకుంటూ తెలియపరుచుకుంటున్నాం. జై.